6 మే 2024 ఆదివారం పంచాంగము, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసులు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన జపము, ప్రత్యేక రెమెడీ ఈ వీడియోలో
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 26 మే 2024 ఆదివారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణ వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో. 26 మే 2024 ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే సంకష్ట చతుర్థి. సాయంకాలం సమయంలో చవితి ఉంటుంది కాబట్టి తదియ సాయంత్రం 5:48 తర్వాత చవితి ఉంటుంది కాబట్టి సంకష్ట చతుర్దశి వినాయకుడిని ఆరాధన చేస్తారు. ప్రతి నెల వచ్చే పండుగ అన్నమాట వినాయకుడికి. ఈరోజు సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది. ఉదయము సూర్యుడు సాయంత్రం 6:27కి అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ తదియ సాయంత్రం 5:45 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రము ఉదయం 10:47 వరకు ఉంటుంది. తర్వాత తదుపరి పూర్వాషాఢ. ఈ మూలా నక్షత్రం కూడా కేతు నక్షత్రము, దీనికి అధిపతి గణపతి కాబట్టి ఈరోజు చాలా విశేషమైన దినంగానే చెప్పుకోవచ్చు. ఈరోజు కనుక గణపతి ఎవరైతే గరికతో సాయంత్రం కాలంలో ఆరాధన చేస్తారో అష్టోత్తర 16 షోడశోపనామాలతో చేసిన చాలా సింపుల్ పూజ, ఎలాంటి కష్టం లేకుండా సింపుల్గా కొబ్బరి నూనెతో దీపం వెలిగించి విఘ్నేశ్వరుడి పటం ఎదురుగా లేదా పూజా గదిలో 16 నామాలతో గరికతో పూజ చేయండి. లేదా అష్టోత్తర నామార్చన ఏదో పుస్తకంలో ఉంటుంది, అది 108 నామాలు అవి చదువుతూ అక్షంతలు వేయండి. అటుకులు బెల్లం ప్రసాదంగా సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీకు మీ జీవితంలో ఏదైనా విఘ్నాలు ఉంటే అవన్నీ తొలుగుతాయి. ఇకపోతే ఈరోజు యోగము సాధ్యము ఉదయం 8:51 వరకు ఉంటుంది. కరణము వాణిజ్య ఉదయం 6:09 వరకు ఉంటుంది. శుభ సమయాలు 11 నుంచి 12 వరకు ఉంటాయి. ఈరోజు దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుంచి 5:13. దుర్ముహూర్తం తర్వాత మీరు ప్రారంభించవచ్చు గణపతి పూజ. అర్జము ఈరోజు ఉదయం 9:10 నుంచి 10:47 వరకు ఉంటుంది. తిరిగి మధ్య రాత్రి 8:24 నుంచి 10 గంటల వరకు ఉంటుంది. అమృత గడియలు ఏమీ లేవు ఈరోజు. ఈరోజు రాహుకాలము సాయంత్రం ఆదివారం రోజు ఎప్పుడు 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. యమగండము 12 నుంచి 1:30 వరకు ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు ఆదివారం కాబట్టి నవగ్రహాల్లో రవిగ్రహం సంబంధించిన స్తోత్రం జపాకుష్ట సంకాశం కాశమేహం మహాద్యుతిం తమోర్యం సర్వపాపగ్నం ప్రణతోసి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడము. ఆదిత్యోదయ పారాయణం సూర్యోదయ సమయం 6 నుంచి 7 మధ్యలో ఉంటుంది. సూర్యోదయ సమయ కాలంలో ఆ టైంలో ఇంకా 5:30కు సూర్యోదయం అవుతుంది, 6:30 వరకు ఉంటుంది. కాబట్టి ఆ లోపల మీరు ఆదిత్యోదయ పారాయణ చేయడం, రాత్రికి చెంబులో రాయి చెంబులో నీళ్ళు పొద్దున్నే అరగబడిస్తూ పారాయణ చేయడం వల్ల అధిక శుభఫలితాలు వస్తాయి, శత్రుబాధలు తగ్గుతాయి. ఉద్యోగం రావాలనుకున్నా కూడా, గవర్నమెంట్ జాబ్ చేయాలనుకున్నా కూడా ఎవరైనా 40 రోజుల పాటు సంకల్పం తీసుకొని వీరు ప్రతి ఆదివారం లేదా ప్రతిరోజు 40 రోజులు సంకల్పం తీసుకుని 6 నుంచి సూర్యోదయ సమయంలో సూర్యహోర ఉంటుంది. ఆదివారం రోజు సూర్యహోర ఉంటుంది. లేదా సూర్యోదయ సమయం అయిన తర్వాత 10 నిమిషాల్లో హాఫ్ అన్ అవర్ అర్ధ గంట లోపల వీరు సూర్యునికి అరగబడిస్తూ ఆదిత్యోదయ పారాయణ చేయడం ద్వారా మీకు శత్రుబాధలు తొలగుతాయి, గవర్నమెంట్ జాబ్ వస్తుంది. గవర్నమెంట్ జాబే కాదు, ఏ జాబ్ ఏ ఉద్యోగం కావాలనుకున్నా ఉద్యోగం లేని వాళ్ళు, నిరుద్యోగులంతా కూడా ఉద్యోగం కావాలనుకుంటే 40 రోజులు దీక్షతో ఆదిత్యోదయ పారాయణ చేయడం తప్పకుండా మీకు వస్తుంది. గ్రూప్ సర్వీసెస్లో సెలెక్ట్ అవ్వాలనుకున్నా కూడా ఆదిత్యోదయం అది అద్భుతంగా పనిచేస్తుంది. నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలకు కూడా ఆదిత్యోదయం చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఆదిత్యోదయాన్ని ఏ రకంగా మీరు చేసినా కూడా మీకు జీవితంలో అనే సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఇకపోతే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి పలాశ పుష్ప సంకర్షం తారకాగ్ర మస్తం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణమామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపించుకుంటే కేతుగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు సాయంత్రం సంకష్టహార చతుర్దశి ఉంటుంది, చవితి ఉంటుంది కాబట్టి సంకష్ట చతుర్దశి చేస్తారు. గణపతి ఆరాధించడం ద్వారా అధిక శుభఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఏదైనా సమస్యలు వస్తే, వివాహం కాకపోయినా, అనారోగ్య సమస్యలు ఉన్నా, శత్రుబాధలు ఉన్నా, ఇలాంటి వాటి అన్నిటి కూడా ప్రతి నెల వచ్చే ఈ సంకష్ట చతుర్దశి రోజు గణపతిని గరకతోను ఆరాధించి కుడుములు పెట్టగలిగితే పెట్టవచ్చు, లేదా అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి. ఏం లేదు చేయలేని వాళ్ళు అక్షింతలతో కూడా పూజ చేయొచ్చు. పూలతో చేసిన వాళ్ళు గరకతో చేసినా కూడా 16 నామాలతో షోడశోపచార పూజ చేస్తారు. తర్వాత దుర్వాయుగం పూజ చేస్తారు. ఏ పుస్తకంలో దొరుకుతుంది మీకు. ఈ గణపతి ఆరాధించి ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేయండి. ఈ మంత్రం ఎంత మహిమాన్వితమైందంటే పిల్లలు ఎవరికైనా కూడా జ్ఞాపకశక్తి తక్కువగా ఉండి పరీక్షల్లో సరిగా రాణించలేకపోతే, చదివింది మర్చిపోతుంటే ఒక సంవత్సరం పాటు కనుక మీరు ఈ ఓం గం ఐ గణపతి అనే మంత్రాన్ని 108 సార్లు సంకష్ట చతుర్దశి రోజు ప్రారంభించి చేయిస్తే, లేదా బుధవారం నాడు ప్రారంభించవచ్చు, చేయించి ఒక సంవత్సరం పాటు రోజు 108 సార్లు జపం చేయించాలి పిల్లల చేత. చేయిస్తే వాళ్ళకు విపరీత అనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది, విద్యలో మంచిగా రాణిస్తారు. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా పిల్లలు విద్యలో రాణిస్తారు. మంచి పిల్లల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఓం గమ్ అంటే వినాయకుడి బీజము, ఐం అంటే సరస్వతి బీజం. ఈ రెండు బీజాలతో కలిసిన మంత్రం చాలా మహిమాన్వితమైనది. ఈ మంత్రం పారాయణం జపం చేసుకోవడం ద్వారా మంచి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. నమ్మకంతో భక్తులు దీనికి ఉదాహరణ నేనే చాలా కాలం నుంచి చేశాను. నాకు నా జ్ఞాపకశక్తి పెరగడానికి కూడా చాలా కారణం ఇదే అని చెప్పుకోవచ్చు.
అయినా ఉగ్రత్వం తగ్గలే, శాంతించలేదు.
ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే
చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నరసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన స్వామి ప్రసన్నుడయ్యాడు.
ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి తారాబలం ఈరోజు ఉంది. అశ్విని మఘ మూలా నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు.
స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు.
భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్ర పరమంచి తార అవుతుంది కాబట్టి బాగుంది.
సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న జూలుతో కొండ గుహల వలె
అలాగే కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ మిత్రతార అవుతుంది కాబట్టి వీరికి
గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి అగ్నిజ్వాలల వంటి కోరలతో జ్వాల వలె వేలాడే నాలుకతో మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో 18 బాహువులతో పరమాయుధాలైన సుదర్శన శంఖ ఖడ్గ అంకుశ పాశు పరుష ముసల కుశ పద్మములను హస్తముల నిడుకొని గదాధారుడై మెరుపుతీగ వలె 1000 సూర్యుల కాంతితో ప్రకాశించాడు.
బాగుంది. ఏవైనా గవర్నమెంట్ జాబ్ అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి భూ సంబంధమైన విషయాల్లోనూ, రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాల్లోనూ, అలాగే ఫ్లాట్స్ కొనడానికి కానీ మీరు ఈ రోజు చాలా బాగుంటుంది. కోర్టు కేసులు వేయడానికి కూడా బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు రచక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు.
ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం. శ్రీ నరసింహస్వామి 9 మూర్తులుగా భారతదేశంలో వేరువేరు పేర్లతో ఆరాధించబడుతున్నాడు.
అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల క్షేమతార అవుతుంది కాబట్టి వీరికి ధన విషయాల్లో ఏమైనా పనులు చేస్తూ వాహనం కొనుగోలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈరోజు.
మన ఆంధ్రప్రదేశ్లో సింహాచలము, మంగళగిరి, అలాగే అహోబిల క్షేత్రము, సింగరాయకొండ లేక సింహగిరి దగ్గర ఉన్న మాల్యవంతమని మాల్యాద్రి, మాలకొండ అని కూడా అంటారు.
అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయాల్లోనూ, వ్యాపార సంబంధ విషయాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా ధన విషయాల్లోనూ, వ్యాపార సంబంధ విషయాల్లోనూ ఏదైనా అనవసరమైన వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా బాగుంటుంది ఈరోజు.
ఇలాగా క్షేత్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో వెలిసి ఉన్నాడు. అవి ఏమిటంటే జ్వాలా నరసింహమూర్తి, ఆ పేర్లు అహోబిల నరసింహము, మాలోల నరసింహము, ఛత్రపట నరసింహము, పావన నృసింహము, క్రోధ నృసింహము, కారండవ నృసింహము, లక్ష్మీ నరసింహము, ఉగ్ర నరసింహము అని మూర్తులతో పేర్లతో పిలువబడుతున్నారు.
అలాగా ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే మీకు చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే కేతు నక్షత్రము ధనుసు రాశిలో ఉంటుంది, మూలా నక్షత్రము ధనుసు రాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు చంద్రబలం ఉండే రాశి అంటే మిథునము, కర్కాటకము, తుల, ధనుస్సు, కుంభ, మీనరాశకు చంద్రబలం తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఆ గ్రహ కేతు గ్రహానికి సంబంధించిన ఈ రోజు ఉండే నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని మీరు పనులు చేసుకుంటే పనులు మీకు విఘ్నాలు లేకుండా అన్ని సాఫీగా సాగుతాయి.
నరసింహ మంత్రములు పై క్షేత్రములే కాక భారతదేశమంతటా, అందులోనూ ముఖ్యంగా బద్రీనాథ్ వద్ద జోషిమఠ్ సమీపంలో మృత్యుంజయ నరసింహమూర్తిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు చేతుల మీదుగా కాలినప్పుడు చితిపై తగలబడుతున్న వారి శరీరమును అభయమిచ్చి రక్షించి సాక్షాత్కరించిన దివ్యమూర్తి. ఇక్కడ విగ్రహము సాలగ్రామమూర్తి, తలపై శేషపడములు చేత శంఖచక్రాలు పక్కన లక్ష్మీదేవితో క్షీరసముద్రంలో శయనించిన ఇలాంటి మూర్తి మరెక్కడా లేదు.
ఈరోజు కేతు నక్షత్రం కాబట్టి కేతు నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క జీవితము కేతు మహాదశతో స్టార్ట్ అవుతుంది.
ఏకేన కరణేన చక్రమపరేణ శంఖం అన్యేన సింధూతనయా మవలంబ్య తిష్టన్ అని రూపం వర్ణిస్తూ ఇంకా భోగీంద్ర భోగి
ఈరోజు మూలా నక్షత్రము ఇది కేతు సంబంధించిన నక్షత్రం కాబట్టి ఈరోజు ఎవరైతే శిశువులు పుట్టారో వాడి యొక్క జీవితము కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన శిశువులకు శాస్త్ర విషయాన్ని పరిశీలిస్తే మొదటి పాదంలో పుత్ర తండ్రికి, రెండో
ఫణిరాజిత పుణ్యమూర్తి అని శంకరాచార్యుల వారు పాహి పాహి అని ప్రార్థించగా వారి అద్వైతమును పటాపంచలు చేస్తూ నేనున్నానని ఆవిర్భవించారు స్వయంభూ మూర్తి అయిన బద్రీనాథ్ వద్ద నరసింహుడు.
పశువులకు ఇబ్బందిగా ఉంటుంది. రెండో పాదంలో జన్మించిన యెడల తల్లికి దోషంగా ఉంటుంది.
నరసింహస్వామి రూపం చాలా వింతైనది.
అలాగే మూడో పాదంలో జన్మించిన వారికి ఎడల ధననష్టం కలుగుతుంది.
తల సింహం, శరీరం మనిషిది. రాసుల్లో సింహరాశి, శిరస్సుగాను, కుంభరాశి మానవ శరీరంగాను సూచించే సింహం కుంభ రాశులకు ప్రత్యేక రూపం.
అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి వారికి హాని కలుగుతుంది.
ఈజిప్ట్లో సరిగ్గా దీనికి వ్యతిరేకంగా మనిషి తల, సింహం శరీరం, పెద్ద పర్వతాకారం కలిగి శిల్పం స్కిన్స్ నరసింహస్వామిగా సరిగ్గా వ్యతిరేకమైన మూర్తి.
కాబట్టి ఈ నక్షత్రానికి పుత్రిక వారు ఎవరు జన్మించినప్పుడు హోమశాంతి, రుద్రాభిషేకము, మహాన్యాస రుద్రాభిషేకము చేయించాలి. నక్షత్ర నవగ్రహ జప దానాలు చేయించాల్సి, బంగారంతో చేయించిన ఆ ఎరిపోతు బొమ్మను యథాశక్తిగా దానం చేయాల్సి ఉంటుంది.
ఇది కుంభ సింహం రాసుల కలయిక లగ్న సప్తమాలుగా కనిపిస్తుంది. మఘా నక్షత్రం సింహరాశి, ధనిష్ట కుంభరాశి, అలాగే రోహిణి జ్యేష్ఠలకు కలిసి ఇవి భూదేవికి పునాదులైన 4 స్తంభాలుగా వర్ణింపబడినాయి పూర్వకాలంలో.
పురుషుడు పుట్టిన ధనవంతుడు, సౌఖ్యము అనుభవించేవాడు, ధర్మం ఎరిగిన వాడు, డిసిప్లిన్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకు పది నక్షత్రం అని చెప్పొచ్చు. బాగా పని బాగా చేస్తారు, డిసిప్లిన్ ఉంటారు. బంధువులను పోషించేవారు, అనుమానం ఉంటుంది వీరికి.
రష్యా, టిబెట్, లిబియా, అరబ్ దేశాలు, దక్షిణ అమెరికా రాష్ట్రాలు, పంజాబ్, చైనాల్లో ఈ 4 రాసులు సూచిస్తాయి.
స్త్రీ పుట్టిన స్వల్ప సౌఖ్యము కలిగినది, విద్యావంతురాలు, ఆసక్తి కలిగి, ఇద్దరు ఆసక్తి కలిగిన వారు ఉంటారు. కొంత డబ్బు సంపాదించిన యాస ఉండదు వీళ్ళకు.
ఏదో రూపంలో ఈ దేశాలు వార్తల్లోకి ఎక్కుతూనే ఉంటాయన్నమాట.
వీళ్ళకి పని మీదనే ధ్యాస ఎక్కువగా ఉంటుంది.
ఇంకో ఇక్కడ విశాఖుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన కార్తికేయుడు.
ఈ రకంగా వీరు ఈరోజు ఇకపోతే ఈరోజు ఆదివారం కాబట్టి ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే
విశాఖయే నమః అని సుబ్రహ్మణ్య స్వామి సహస్రనామాల్లో వస్తుంది. అగ్నికుమారుడైన వాడే ఈ సుబ్రహ్మణ్య స్వామి.
ఆదివారం పడమర వారసులు ఉండి ప్రయాణం పడమర వైపు చేయకూడదు.
స్వామి మంత్రములు కూడా బహు విధములుగా అనేక ఉపయోగాలకు చెప్పబడ్డాయి.
పడమర వైపు చేస్తే పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోండి.
మృత్యుంజయ నారసింహము, సుదర్శన నారసింహము, లక్ష్మీ నారసింహము, వరాహ నారసింహము, అలాగే గండబేరుండము నారసింహము వంటివి అనేక వివిధ బీజాక్షరాలతో సంపుటితో ఉన్నాయి.
అలాగే మీరు ఈరోజు ఇంకా ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే ధనలాభం ద్రవ్యలాభం వస్తుంది కాబట్టి ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. అందువల్ల మీకు లాభం ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
అలానే శ్రీ లక్ష్మీ నృసింహ ద్వాదశ నామ స్తోత్రము, శ్రీ నృసింహ కరావలంబ స్తోత్రము, నృసింహ సహస్రనామము, శ్రీ నృసింహ మంగళ నవరత్న మాలిక, శ్రీ నవనారసింహ మంగళము ముఖ్యమైన ఆపదల నుండి రక్షించే స్తోత్రం.
శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.